Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, సింగర్ కల్పన గారి లైఫ్లో గత కొన్ని రోజుల నుంచి కూడా జరిగిన పరిణామాలు అన్నిటిపైన కూడా మీడియాలో కానివ్వండి, లేకుంటే సోషల్ మీడియాలో కానివ్వండి, ఎటువంటి కథనాలు, ఎటువంటి స్టోరీస్ వచ్చాయో మనకు తెలిసిందే. సో వాటిపైన ఇప్పుడు ఆమె అసంతృప్తి వ్యక్తం చేస్తూ మహిళా కమిషన్ చైర్పర్సన్ని కలిశారు. అంటే వీటి మీద కంప్లైంట్ చేద్దాం, ఏదైనా యాక్షన్ తీసుకోండి యూట్యూబ్ ఛానళ్ళ పైన, మీడియా పైన అని చెప్పేసి ఆమె కంప్లైంట్ అయితే చేశారు సార్. మరి దీనివలన ఎటువంటి ఏమన్నా జరిగే అవకాశం ఏమన్నా ఉందా, లేకుంటే ఇక్కడితో సర్దుమణిగిపోతుందా? మరి ఆమె కంప్లైంట్ చేయడం పైన మీ ఒపీనియన్ సార్?
యా, కల్పన సింగర్గా ఆమె దాదాపు 3000 పాటలు పాడింది. అది కాకుండా తెలుగులో పిహెచ్డి చేసింది, సిద్ధ వైద్యం నేర్చుకుంది, ఎల్ఎల్బి చేసింది, మల్టిపుల్ లాంగ్వేజ్ జర్మనీ, ఇటాలియన్ ఇలాంటి మల్టిపుల్ లాంగ్వేజెస్ నేర్చుకునింది. దాదాపు 45 ఏళ్ళ వయసుకే ఆమె అనేక విషయాల్లో చాలామంది సాధించలేని స్థాయిలో ఆమె సాధించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆమె చాలా అర్లీ ఏజ్ 3.5 ఏళ్ళ వయసులో నుంచి మ్యూజిక్కి ఎక్స్పోజ్ అయింది. వాళ్ళ అమ్మ నాన్న పాడేవాళ్ళు కాబట్టి. అట్లాగే యాక్టింగ్లో కూడా 3-4 ఏళ్ళ నుంచి బాలనటిగా ఉంది. అలాగే ఆమె కెరీర్ చాలా అర్లీగా స్టార్ట్ అయిపోయింది. దానికి ప్రాపర్ గైడెన్స్ ఉంది, సపోర్ట్ సిస్టమ్ ఉంది ఆమెకు. బాలసుబ్రహ్మణ్యం లాంటి వాళ్ళు గట్టిగా సపోర్ట్ చేశారు. అందువల్ల రెండోది ఈమె కష్టపడే నేచర్ ఉంది, ఒక తపన ఉంది నేర్చుకోవాలి నేర్చుకోవాలి అనేది. అందువల్ల కెరీర్ పీక్కి వెళ్ళింది. కానీ వ్యక్తిగతంగా వచ్చేసరికి ఈమె ముఖ్యంగా వైవాహిక జీవితంలో అనేక ఒడిదుడుకులు ఎదుర్కోవడం అనేది కనిపిస్తుంది. మొదటి భర్తతో 2010లో విడాకులు తీసుకోవడం, ఆ తర్వాత ప్రసాద్ ప్రభాకర్ అనే అతనితో పెళ్ళి, ప్రేమించి తర్వాత పెళ్లి చేసుకోవడం, ఈ మొత్తంగా ఫ్యామిలీలో మొత్తానికి ఆమె అనుకున్నట్టుగా లైఫ్ లేదు ఒకటి. రెండవది ప్రొఫెషనల్ లైఫ్లో కూడా ఆమెకి కొంత క్రైసిస్ అయితే వచ్చింది. ఆ క్రైసిస్ ఏంటంటే, ఒకటి తనకి ఇంతకు ముందులాగా సింగింగ్ ఛాన్సులు అనేవి లేవు. దాంతో ఆమె కొంత డైవర్షన్ అనేది చేసింది. ఇంట్లో కూడా డ్యాన్సింగ్ అండ్ మ్యూజిక్లో ట్రైనింగ్ ఇవ్వడానికి ఆమె బోర్డు కూడా పెట్టిందని చెప్తున్నారు. కొంతమంది ట్రై చేసింది, అది కూడా సక్సెస్ కాలేదు. రెండవది ఆమెకి ఒకేసారి ఎల్ఎల్బి అండ్ పిహెచ్డి ఈ రెండు చేయడం వల్ల ప్రెజర్ వచ్చింది. ఇలాగ ఆమెకి వృత్తిగతంగా కొంత ప్రెజరు వచ్చింది. రెండోది వ్యక్తిగత జీవితంలో కూడా ప్రెజర్ ఉంది. ఈ రెండు ప్రెజర్స్ని ఆమె బ్యాలెన్స్ చేసుకోవడంలో ఫెయిల్ అయింది. ఈమె కాదు, చాలామంది ఇవాళ మహిళలు కెరీర్లో అడ్వాన్స్ అవుతున్నారు. ఇండియా గత 20 ఏళ్ళుగా తీసుకుంటే మహిళలు అన్ని రంగాల్లో ముందుకు వస్తున్నారు. ఈవెన్ మన వ్యాపారాల్లో తీసుకుంటే కూడా మహిళల శాతం 22% ఉంది అనమాట. దాదాపు 1,70,00,000 మంది మహిళా వ్యాపారవేత్తలు ఇవాళ ఇండియాలో ఉన్నారు. 2030కి 3 కోట్ల మంది మహిళా వ్యాపారవేత్తలు అవుతారు. ఎడ్యుకేషన్ పరంగా కూడా ముందున్నారు. ఎందుకంటే మన ఎకనామీ సర్వీస్ బేస్డ్ ఎకనామీ కాబట్టి, అంటే దాదాపు 60% దగ్గరలో సర్వీస్ ఇండస్ట్రీ నుంచి ఉంటుంది కాబట్టి జీడిపిలో. సో మహిళలు ఈ రంగాల్లో ముందుకి వస్తున్నారు. ఈ క్రమంలో మహిళలు ఎదుర్కొనే ప్రధాన ప్రాబ్లం ఏంటంటే పర్సనల్ లైఫ్ వర్సెస్ కెరియర్, ఈ రెండింటి మధ్య వాళ్ళకి ఘర్షణ అనేది వస్తుంది.
ఓకే.
ఎందుకంటే మగవాళ్ళకి వ్యక్తిగత జీవితం కంటే ప్రొఫెషనల్ జీవితంలో ఫోకస్ చేయడం ఈజీ. మహిళలు ఏంటంటే అట్లా చేయలేరు. వీళ్ళకి ఇంట్లో పనులు చేసుకోవాలి, వంట చేయాలి, ఇంకోటి చేయాలి, పిల్లల పెంపకం చూసుకోవాలి, ఇవన్నీ చూసుకుంటూనే కెరియర్ని బిల్డప్ చేయాలి. కంప్లీట్ ఫోకస్డ్గా కెరియర్ మీద చేయలేని పరిస్థితి చాలామంది మహిళలకి. ఇంట్లో పని మనుషులు ఉన్నా, వంట మనుషులు ఉన్నా కూడా, ఒకవేళ ఆర్థికంగా బాగున్నా వీళ్ళు ఇంటి మీద దృష్టి పెట్టాల్సిన అవసరం మహిళలకి ఎక్కువ ఉంటుంది మగవాళ్ళతో పోలిస్తే. అందువల్ల వీళ్ళకి ఎక్కువ ఛాలెంజెస్ ఉంటాయి. సో దీన్ని ఈ ఛాలెంజెస్ని ఎలా డీల్ చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్. అంటే విపరీతంగా ప్రెజరు, ఆ ప్రెజర్లో నువ్వు బెండ్ అయిపోవడం, బ్రేక్ అయిపోవడం అనేది జరుగుతుంది చాలామందికి. సో ఈ క్రమంలో ఏంటంటే వాళ్ళకి పిల్లల నుంచి, భర్త నుంచి, లేకపోతే కుటుంబ సభ్యుల నుంచి సపోర్ట్ అనేది కావాలి. ఇది లేనప్పుడు ఇంకా ఇబ్బంది అవుతుంది. సో ఈమె ఇవన్నీ బయటకు వచ్చాయి ఇప్పుడు. అంటే ఆమెనేదో మన వ్యక్తిగతంగా ఆమె జీవితాన్ని గురించి బయట మాట్లాడడం అనేది కాదు, ఆల్రెడీ పబ్లిక్ డొమైన్లో ఉన్నదని నేను చెప్తున్నాను. రెండోది జనరలైజ్ చేసి చెప్తున్నాను. ఈ క్రమంలో ఆమె ఆత్మహత్య అటెంప్ట్ ట్రై చేసింది అనేది ఒక్కసారిగా గుప్పుమంది. నిజానికి ఆమెని ఎవరు కూడా నెగిటివ్గా చూడలేదు, అందరూ కూడా ఆమె మీద ప్రేమ ఉన్నవాళ్ళు ఎక్కువ మంది. ఎందుకంటే ఆమె ఆల్రెడీ బిగ్ బాస్లో కూడా కంటెస్టెంట్ ఉండడంతో లక్షలాది కుటుంబాలకి ఆమె దగ్గరైంది. తర్వాత ఆమె పాడిన పాటలు వినని వాళ్ళు ఎవరు ఉండకపోవచ్చు, అందరూ ఏదో ఒక సందర్భంలో వినుంటారు. ఆమె పాడిందని తెలియకపోయినా ఆమె పాట వినుండే అవకాశం అందరికీ ఉంది. పాటలు వినే, తెలుగు పాటలు వినే ప్రతి ఒక్కరూ ఆమె పాట వినుంటారు. ఇందువల్ల ఆమె పట్ల కన్సర్న్తోనే ఎక్కువ మాట్లాడారు. కాకపోతే ఇవాళ ఉన్న మనకు మీడియా, ప్రధానంగా యూట్యూబ్ ఛానళ్ళు, కొన్ని వెబ్సైట్లు ఎలా ఉన్నాయంటే వీటి మోడల్ ఏంటంటే ఓన్లీ వ్యూస్ మీదనే బతకాలి, వ్యూస్ ఎక్కువ రావాలి, వాచ్ అవర్స్ ఎక్కువ రావాలి, ఈ రెండింటి మీద బతకాలి. చాలామంది బయట అనుకుంటారు యూట్యూబ్ ఛానళ్ళు మిగతా వాళ్ళు బీభత్సంగా డబ్బులు సంపాదిస్తున్నారు, అదంతా అబద్ధం. చాలా సర్వైవల్ క్రైసిస్లోనే ఉన్నాయి ఇవన్నీ. ఎందుకంటే ఎక్కువైపోయి ఒక ఎగ్జాస్ట్లోకి వెళ్ళిపోయింది.
అంటే ఇంకా పొటెన్షియల్ లేదు, ఎక్స్టెండ్ చేసే పరిస్థితి లేదు. సో ఇన్కమ్ తగ్గిపోయింది, రెవెన్యూ. కాబట్టి ఈ క్రమంలో యూట్యూబ్ ఛానల్ సర్వైవల్ కోసం ఏం చేస్తాయంటే ఏ ఇష్యూ జరిగినా దాన్ని సెన్సేషన్ చేయాలి అన్న ఒక ఇది వచ్చే. సెన్సేషన్ చేయకపోతే చూడట్లేదు, చూడకపోతే సర్వైవ్ కాదు, సర్వైవ్ కాకపోతే ఉద్యోగాలు పోతాయి. ఈ క్రైసిస్లో ఉంది. దీనివల్ల ఏమవుతుందంటే చాలామంది ఇండివిజువల్ సఫర్ అవుతున్నారు. వ్యక్తులుగా ఉండేవాళ్ళు వాళ్ళ జీవితంలో ఏం జరిగినా, అది చిన్నది జరిగినా పెద్దది జరిగినా దాన్ని మ్యాక్సిమం ఈ మీడియా దాన్ని ఇది చేస్తుంది. సో ఈమెది కూడా అదే, ఈమె జరిగినప్పుడు ఖాళీగా ఉంది మీడియా, వేరేదేది సెన్సేషన్ లేదు కాబట్టి కొద్ది రోజులు దీని మీద బతుకుదామని మీడియా డిసైడ్ టకటక అని ట్రై చేసింది. వ్యూస్ కూడా వాటికే వస్తున్నాయి, జనం కూడా అవే చూస్తున్నారు. అందువల్ల జనం చూడకపోతే ఈ ఇష్యూని పట్టించుకోదు మీడియా. సో ఇది జరుగుతుంది. దీంతో ఆమె సఫర్ అయింది. తర్వాత ముందేమో ఆమె ఆత్మహత్యకు కారణం ఆమె కెరీర్ ప్రాబ్లం అన్నారు. తర్వాత భర్తతో ఆమెకి ఇబ్బందులు, ఆయన ప్రసాద్ ప్రభాకర్తో ఇబ్బందులు అన్నారు. ఆ తర్వాత ఆమె చెప్పిందని చెప్పి పోలీసులు చెప్పారని చెప్పి వాళ్ళ కూతురు, పెద్ద కూతురికి ఆమెకి మధ్య ఇబ్బందులు వచ్చాయి. పెద్ద కూతురు కేరళలో ఉంటుంది, ఆమెను ఇక్కడ చదివించాలని ఈమె కోరిక, అమ్మాయి రానింది, ఆ వాగ్వాదం జరిగింది, ఆ మనస్పర్ధతో ఎక్కువ ట్యాబ్లెట్లు మింగింది అనేది ఇంకోటి. తర్వాత ఆమె వీడియో చేసింది, అదేమి లేదు, నాకు ఒత్తిళ్ళు ఉన్నాయి, ఆ ఒత్తిళ్లతో ఇన్సోమ్నియా, నిద్రలో పట్టనితనం ఉంది, అందువల్ల డాక్టర్ల దగ్గరికి వెళ్తే డాక్టర్లు కొన్ని నిద్ర పట్టడానికి మాత్రలు ఇచ్చారు, అది నేను ఎక్కువ వేసుకోవడం వల్ల నేను స్పృహ తప్పాను అనేది కూడా చెప్పింది. ఇది కూడా పాజిబుల్ కాదని మనం చెప్పలేము. ఆమె నిద్ర పట్టలేదని ఒకటి వేసుకుంటే నిద్ర పట్టలేదని రెండు వేసుకునింది అనుకో, 2 రోజుల పాటు మెలకు కూడా రాకుండా ఉండొచ్చు. సో అటువంటి కండిషన్ కూడా జరగచ్చు. రెండోది, ఆమె ఆ మానసిక పరిస్థితిని బట్టి ఒకటి వేసుకుంటున్నాము రెండు వేసుకుంటున్నాము తెలియని పరిస్థితి కూడా ఉండొచ్చు. సో అటువంటి కండిషన్లో కూడా జరగచ్చు. ఏదేమైనా అది ఆమె వ్యక్తిగత విషయమే. కాకపోతే ఏంటంటే ఆమె పబ్లిక్ ఫిగర్ కాబట్టి వ్యూస్ ఎక్కువ వస్తున్నాయని విపరీతంగా కుమ్మడం జరిగింది. అయితే ఇప్పుడు ఆమె నిన్న వెళ్ళి కూతురు వాళ్ళు కలిసి వెళ్ళి మహిళా కమిషన్ నేరెళ్ళ శారద గారిని కలిసి కొన్ని యూట్యూబ్ ఛానళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే కొన్ని ఛానళ్ళు ఇంకా ఘోరంగా టైటిల్ పెట్టేస్తారు, చనిపోయినారని పెట్టేస్తారు, వాళ్ళ వ్యూస్ కోసం ఘోరంగా పెట్టేసే వాళ్ళు ఉండే. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ మీద ప్రభుత్వ నియంత్రణ లేదు, యూట్యూబ్ నెట్వర్క్ కూడా లేదు, అంటే స్వీయ నియంత్రణ ఉంటారు, మిగతా మీడియాకు ఉంటుంది అది, మెయిన్ స్ట్రీమ్ మీడియాకి, వీళ్ళకు అది కూడా లేదు. అందువల్ల అదే కాకుండా మెయిన్ స్ట్రీమ్ మీడియాకి యూట్యూబ్ మీడియాకి కూడా తేడా కూడా ఇప్పుడు తగ్గిపోయింది. ఎందుకంటే ప్రతి మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా యూట్యూబ్ వాళ్ళ యూట్యూబ్ ఛానల్ మీదనే బతుకుతున్నాయి.
వీళ్ళు అందరూ కూడా డిజిటల్ మీడియానే వాళ్ళకి ప్రధాన ఇన్కమ్ సోర్స్ అయిపోయింది. అందువల్ల పెద్ద తేడా లేని పరిస్థితి అయిపోయింది అనమాట. సో ఇదొకటి. రెండవది, ఇటువంటి జరిగినప్పుడు పోలీసులు ఇమ్మీడియట్గా స్పందించి ఒక క్లారిటీ ఇవ్వాలి. అది ఇవ్వట్లేదు పోలీసులు. వాళ్ళకు ఉండే సమస్యలు వాళ్ళకు ఉండొచ్చు. అది ఇవ్వకపోవడం వల్ల ఏమవుతుందంటే స్పెక్యులేషన్కి స్కోప్ వస్తుంది, రకరకాల స్పెక్యులేషన్స్. కనీసం వాళ్ళ బంధువులు, ఇప్పుడు ఈ ప్రసాద్ హస్బెండ్ ఉన్నాడు, ఫస్ట్ రోజే ఆయన ఇవ్వడము, కూతురు ఇవ్వడము చేసి ఉండొచ్చు. కానీ వాళ్ళ సమస్యలు, తల్లి అలా ఉన్నప్పుడు కూతురు వచ్చి మీడియాతో ఎలా మాట్లాడుతుంది అని ఉంటుంది. కానీ ఇవన్నీ ఉన్నాయన్నమాట. అంటే నేనేమంటున్నాను.